Jr.NTR ఒకటో సినిమా నిన్ను చూడాలని హిట్ అయింది, 2001లో వచ్చింది. Jr.NTR రెండో cinema student number 1 blockbuster అయింది, 2001లో వచ్చింది. Jr.NTR మూడో సినిమా సుబ్బు యావరేజ్ అయింది, 2001లో వచ్చింది. Jr.NTR నాలుగో సినిమా ఆది బ్లాక్ బస్టర్ అయింది, 2002లో వచ్చింది. అల్లరి రాముడు Jr.NTR ఐదో సినిమా హిట్ అయింది, 2002లో వచ్చింది. నాగా Jr.NTR ఆరో సినిమా అబోవ్ యావరేజ్ 2003లో వచ్చింది. సింహాద్రి Jr.NTR ఏడో సినిమా బ్లాక్ బస్టర్ అయింది, 2003లో వచ్చింది. ఆంధ్రావాలా Jr.NTR ఎనిమిదో సినిమా డిజాస్టర్ అయింది, 2004లో వచ్చింది. సాంబా Jr.NTR తొమ్మిదో సినిమా హిట్ అయింది, 2004లో వచ్చింది. నాలుడు Jr.NTR 10వ సినిమా ఫ్లాప్ అయింది, 2005లో వచ్చింది. నరసింహుడు 11వ సినిమా Jr.NTR డిజాస్టర్ అయింది, 2005లో వచ్చింది. అశోక్ Jr.NTR 12వ సినిమా బిలో యావరేజ్ 2006లో వచ్చింది. రాఖీ Jr.NTR 13వ సినిమా బిలో యావరేజ్ 2006లో వచ్చింది. యమదొంగ Jr.NTR 14వ సినిమా సూపర్ హిట్ అయింది, 2007లో వచ్చింది. కంత్రి Jr.NTR 15వ సినిమా యావరేజ్ అయింది, 2008లో వచ్చింది. అదుర్స్ Jr.NTR 16వ సినిమా హిట్ అయింది, 2010లో వచ్చింది. బృందావనం Jr.NTR 17వ సినిమా సూపర్ హిట్ అయింది, 2010లో వచ్చింది. శక్తి Jr.NTR 18వ సినిమా డిజాస్టర్ అయింది, 2011లో వచ్చింది. ఊసరవెల్లి Jr.NTR 19వ సినిమా యావరేజ్ అయింది, 2011లో వచ్చింది. దమ్ము ఇది Jr.NTR 20వ సినిమా అబవ్ యావరేజ్ అయింది, 2012లో వచ్చింది. బాద్షా ఇది Jr.NTR 21వ సినిమా హిట్ అయింది, 2013లో వచ్చింది. రామయ్య వస్తవయ్య Jr.NTR 22వ సినిమా ఫ్లాప్ అయింది, 2013లో వచ్చింది. రభస Jr.NTR 23వ సినిమా ఫ్లాప్ అయింది, 2014లో వచ్చింది. టెంపర్ Jr.NTR 24వ సినిమా హిట్ అయింది, 2015లో వచ్చింది. నాన్నకు ప్రేమతో Jr.NTR 25వ సినిమా హిట్ అయింది, 2016లో వచ్చింది. జనతా గ్యారేజ్ 26వ సినిమా జూనియర్ ఎన్టీఆర్ది సూపర్ హిట్ అయింది, 2016లో వచ్చింది. జై లవకుశ Jr.NTR 27వ సినిమా యావరేజ్ 2017లో వచ్చింది. అరవింద సమేత Jr.NTR 28వ సినిమా అబోవ్ యావరేజ్ 2018లో వచ్చింది. ట్రిబుల్ ఆర్ Jr.NTR 29వ సినిమా సూపర్ హిట్ అయింది, 2022లో వచ్చింది.